ఐదు వందలు అయితే తీసుకోలేకుంటే వద్దు, దాంట్లో ఏం మిగలదు. ఎందుకంటే వ్యాపారం వాపసు పోకూడదని ఇస్తున్నాను నీకు. అమ్ముతాను ఆరు వందలకి దానికి. నీ ఒక్కరితో నేను ఎక్కువ తీసుకోను.
Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది మహబూబ్ నగర్ జిల్లా, తెలంగాణ స్టేట్, Devarakadra eddula santha. ప్రతి బుధవారం జరిగే ఈ market early morning five five thirty to afternoon two two thirty వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యపు ఎద్దుల రేట్లు ఎట్టున్నాయో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఫ్రెండ్స్, తెలుసుకోబోయే ముందు కొత్త వాళ్ళు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈ వారం మార్కెట్లో ధరలు అయితే తెలుసుకుందాం. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. ఎన్ని పళ్ళు ఉంటాయి ఇవి? రెండు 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 పళ్ళ. ఎంత ఉంటుంది రేటు వీటికి? ఏమన్నాడు విజయ్ గౌడ్వా?
నీకు ఉండవు కదా, నీ వాడికి మాట నన్ను.
ఏం రేటు వీటికి?
లక్ష ఎనభై ఐదు వేలు చెప్పినావన్నా.
లక్ష ఎనభై ఎనభై ఐదా?
ఎనభై ఐదు.
Friends, one lakh eighty five thousand చెప్తున్నారు. రెండు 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 పళ్ళ కోడలట. పోతున్నా పని ఇట్లా
పని బ్రహ్మాండంగా పోతుంది, కట్టి చూసుకొని.
వన్ పని కట్టి చూసుకొని ఏమంటున్నారు. విజయ్ గౌడ్, చెల్మిల్లా, పెబ్బేర్, వనపర్తి జిల్లా. నెంబర్ చెప్పు sir.
Double nine six three five four eight double five three.
Double nine six three five four eight double five three. Friends, మీకు ఎవరికైనా అవసరం అయితే సేల్ కాబట్టి వీళ్ళని కాంటాక్ట్ చేసి మాట్లాడు. ఎంత ఈ రేటు? ఒకటి యాభై. బాగోతాయి పని? వన్ లాక్ ఫిఫ్టీ థౌజండ్ చెప్తున్నారు. సూపర్ పోతాయి అంటున్నారు. లక్ష యాభై వేలు అట. ఊరేది మనది? పెబ్బేర్. ఏం పేరు? వీరా. నెంబర్ చెప్తామలా? పక్కకు పోయిండా? ఎంత ఉంటుంది రేటు ఇవి? తొంభై ఐదు. ఎన్ని ఎన్ని పళ్ళ కోడలు ఇవి? అన్నీ వేసినాయి కడలు గిట్లా. ఏ ఊరు మనది? మరికల్ మాదారం, నారాయణపేట జిల్లా. అడిగిరు ఎవరైనా మరి? ఎంత అడుగుతున్నారు? ఎనభై ఐదు వేలు అడుగుతున్నారు. మరి నీవే అడుగున్నావు? తొంభై వేలు అయితే ఇస్తావు ఫైనల్గా. ఏం పేరు నీ పేరు? బుగ్గాన్న. బాగోతా పని? నెంబర్ చెప్తావా? చెప్పు మళ్ళా.
డబల్ ఎనిమిది తొమ్మిది ఏడు మూడు నాలుగు మూడు ఆరు నాలుగు రెండు. పొడుచుకం ఇట్లా ఉందా అలవాటు? తన్నకం పొడుచుకం. ఫండ్స్ ఎవరికన్నా అవసరం ఉంటే ఈ మరికల్ మాదారం చెందిన బుగ్గ నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. ఇంకా షేర్ వేసలేరు, ఒకటో కొట్టలేరు కదా. హలో, షేర్ వేసలేరు, షేర్ వేసలేరు అట. నీవేనా ఇవి? యా ఊరు మనది?
ఎలిగేండ్ల
ఎలిగండ్ల మండల్,
నారాయణపేట.
నారాయణపేట మండల్, ఎలిగండ్ల, నారాయణపేట జిల్లా. ఎంత రేటు ఇవి? ఒకటి ముప్పై చెప్తున్నారు. వన్ లాక్ థర్టీ థౌజండ్ చెప్తున్నారు, లక్ష ముప్పై వేలు. అడిగిరు ఎవరైనా మళ్ళా? ఎంత అడిగిరే?
ఒకటి ఐదు ఒకటి
ఒకటి ఐదు లక్ష రూపాయలు అడుగుపోతున్నారు. మరి నీవే ఆడుకున్నావు?
ఒకటి ఐదు
ఒకటి ఇరవై అయితే ఇస్తావు. ఏం పేరు నీ పేరు? తిమ్మన్న. నెంబర్ చెప్పు నీది.
నంబర్ మొత్తం లేదు నంబర్
నెంబర్ లేదా? ఫోన్ నెంబర్ అయితే అవైలబుల్ లేదట. యా ఊరు మనది? యా ఊరు మనది? మక్తల్. ఎవరు ఇవి? శంకరప్పవా? భీమన్నవా? శంకరప్పలా? ఏం రేటు ఉన్నాయి ఇవి?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై, లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. ఈ వాళ్ళవేనా?
మాదా మా ఊళ్ళవే.
ఇవెంత?
ఇది ఎనభై ఎనభై ఐదు, ఒకటి ఎనభై ఐదు.
ఇది ఒక్కటే, ఇదొక్క ఇది ఒక్కటే ఎనభై ఐదు వేలు చెప్తున్నారు. ఇది ఒక్కదానికే ఎయిటీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు. అవతల జోడికి
అవతల జోడా లక్ష పది
అవి లక్ష పదివేలు అట రెండిటికి. నెంబర్ ఉందా చెప్పు.
చెప్పుందా మా నాకు
ఆనంద
జను జనార్దన్
జనార్దన్ చెప్పు.
ఇది
ఎనిమిది సున్నా ఏడు నాలుగు డబల్ ఎనిమిది ఏడు ఆరు సున్నా రెండు.
సున్నా ఏడు నాలుగు డబల్ ఎనిమిది ఏడు ఆరు సున్నా రెండు.
వీళ్ళు వ్యాపారం చేస్తుంటారు. మక్తలు చెందిన జనార్దన్వి. వాళ్ళు బాగా తెచ్చినట్లు ఏడెనిమిది జతలు ఉన్నట్లున్నాయి.
ఇవి ఐదు, ఈ రెండు కూడా.
ఇవన్నీ వాళ్ళవే కదా? నీవే? యా ఊరు మనది?
ముక్తల కానాపురం, ముక్తల కానాపురం.
మక్తల్ మండల్, ఖానాపూర్, నారాయణపేట జిల్లా. పెద్ద సైజు ఎద్దులు. ఎంత ఇవి?
ఒక లక్ష అరవై చెప్పిన.
ఒక లక్ష అరవై వేలు చెప్తున్నాం. మళ్ళీ అడిగిరు ఎవరన్నా?
అడిగిరి ఒకటి ముప్పై అడిగింది.
ఒకటి ముప్పై అడుగుతున్నారు వీటిని. మరి నీవే అడుగున్నావు మరి?
నేను నలభైకి అయితే ఇస్తాం అనుకున్నా.
ఒకటి నలభైకి అయితే ఇస్తావు. ఎన్ని ఏళ్ళ నీతో చేయబట్టి సేద్యం ఇవి?
ఇక వచ్చి ఒక మూడు నెలలు అయింది అంతే.
మూడు నెలల. మళ్ళీ అప్పుడే అమ్ముతున్నావు?
ఇంకా ఇద్దరు కొంచెం
ఎద్దులు పెద్ద ఆయన ఆయన చిన్న తీసుకుందామని అమ్ముతున్నా. ఏం పేరు నీ పేరు?
పేరు విజయ.
విజయ్. బావోతా పని?
పని కాదురా, కట్టుకున్నాకనే దుడ్డు తీసుకో.
కట్టుకున్నాకనే దుడ్లు ఇవ్వమంటున్నాడు. ఎవరికైనా అవసరం అయితే నన్ను కాంటాక్ట్ చేయొచ్చు.
బండి కట్టుకోకు, రెండు బండ్లకు తీసుకా, లేదంటే
రెండు బండ్ల గిరికా కట్టుకున్నా సరే, ఏం కట్టుకున్నా సరే ఊరికి వచ్చి పని కట్టుకొని చూసి తీసుకోమంటున్నారు. నెంబర్ చెప్పు ఒకసారి నీది, ఓ ఫోన్ నెంబర్ చెప్పు నీది.
నంబర్ రాసుకో, నిజాలు చెప్పాను నా నంబర్. నోటికి కాదు, వీడుంది దేనికి.
ఫ్రెండ్స్ ఇలా number seven six seven zero eight three four five two three. పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. అవసరం అయితే మీరు పని కట్టుకొని చూసే తీసుకోమని చెప్తున్నారు. రెండు బండ్ల గిరికా కట్టుకున్నా సరే, సేద్యం పనులు ఏవైనా సరే ఫుల్ పర్ఫెక్ట్ అట ఫ్రెండ్స్. మరి హెవీ సైజు ఉన్న ఎద్దులు అయితే మీకు నచ్చితే ఇతన్ని కాంటాక్ట్ చేయొచ్చు. మక్తల్ మండల్, ఖానాపూర్ ఇల్లది.
రెండు గుంకలేసుకుంటారా, ఒక గుంకేసుకుంటారా?
యాది నీది ఒకటే ఉందా? ఎద్దా కోడే? ఎద్దా కోడేనా? ఎన్ని పళ్ళు? వాయి కూడింది. సేరేసలేరా?
షేర్ వేసిన మనం
వేసిండ్రు కూడా. మా ఎద్దే ఇంకా ఎటు సైడ్ పోతుంది పని?
దాపల పోతుందన్న.
దాపల సైడ్ పోతుందట. రేట్ ఏం రేట్ ఉంది?
నలభై ఎనిమిది చెప్పిన
ఫార్టీ ఎయిట్ థౌజండ్ చెప్తున్నారు, నలభై ఎనిమిది వేలు. అడిగిరే మళ్ళా ఎంత?
అడుగుతున్నారా? నలభై అడుగుతున్నారు.
నలభై వేలు అడుగుతున్నారు. మరి నీవే అడుగున్నావు?
నలభై మూడు అయితే ఇస్తాను.
నలభై మూడు వేలు అయితే ఇస్తావు. మనదే ఊరు?
మనకు బిజ్జారం
బిజ్వారం, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. పేరేం పేరు నీ పేరు? సంజీవ. ఇవి ఎవరికైనా అవసరం అయితే సంజీవని కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు Sanjeeva. Eight four six five zero double one two six nine.
six five zero double one
Friends మీకు నచ్చితే కాంటాక్ట్ చేయొచ్చు. యా ఊరు?
కాదు మాట్లాడస్తావా? ఏంది కథ చెప్పు.
యా ఊరు పెద్ద మనిషి? ఇక్కడ ముందరికి రా, ఇక్కడ ఇక్కడ రా. అంటే గిన్నెలాడు గిన్నె. యా ఊరే? ఈడ నిలాడు గిన్నె నిలాడు ఎద్దుల పక్కల. యా ఊరు అంటే?
మందిపల్లి నాటి
మందిపల్లి. మండలం ఏది? మండలేది నీది?
జొన్నోడ
ధన్వాడ మండల్, నారాయణపేట జిల్లా. ఎన్నెన్ని పళ్ళు ఉంటాయి కోడలు ఇవి? కోడలు ఎన్నెన్ని పళ్ళు ఉన్నాయంటే?
ఆరు ఆరు మంది
రెండు ఆరు ఆరు పళ్ళు. రేట్ ఎంత ఉంది?
ఒకటి ముప్పై ఉంది.
ఒకటి ముప్పై చెప్తున్నావు. అడిగిపోయారు ఎవరన్నా మరి?
అడుగుతారు ఇట్లే
ఎంత అడుగుతున్నారు? ఎంత అడుగుతున్నారు?
అడుగుతాము. ఒకటి మీద అడుగు
ఒకటి ఒకటి పదివేలు అడుగుతున్నారు, లక్ష పదివేలు. మరి నువ్వే అడుగున్నావు?
నేను ముప్పై ఉంది.
ముప్పై. ఇంకా అంతకే ఇస్తావు?
అంతకంటే వాళ్ళది పది రూపాయలు తక్కువ.
పది రూపాయలు తక్కువ ఇస్తావు అంతే. ఏం పేరు నీ పేరు? ఏం పేరు?
లక్ష్మణ.
లక్ష్మణ్ నాయక్. బాగోతా పని?
బాగా పోతుంది.
పని అయితే బాగోతా. ఎన్నేళ్ళ నీతో చేయబట్టివి?
ఏడ తిడతామా?
ఏడాదిన్నర సం నిరుడు కట్టినరు.
పట్టింటి నిరుడు.
బాగోతాయి పని అయితే. కొనుక్కొచ్చేటాడు ఆవులవా మీ ఇంటి ఆవులవా లేకపోతే కమ్మాల పట్టేటివి? నెంబర్ ఉందా మళ్ళా? ఫోన్ నెంబర్ ఇట్లుందా చెప్పు మళ్ళా.
ఫోన్ నెంబర్ చెప్పండి.
మీ పిల్లానికి తెలుసా? తెలుసు ఆయన చెప్పు. ఫ్రెండ్స్ ఇలా number nine one double zero eight seven one two three nine. ఎవరికన్నా అవసరం అయితే వీళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు. సేల్ కాకుండా గిన. ధన్వాడ మండల ఊరేది? మందిపల్లి తాండనంట వీళ్ళది. ఎవరికన్నా అవసరం అయితే రెండు ఆరు ఆరు పళ్ళ కోడలు నచ్చితే కాంటాక్ట్ చేయండి. ఎవరిది ఈ కోడ? ఎన్ని పళ్ళు ఉంటుంది ఇది? ఆరు పళ్ళ కోడే. యా ఊరు మనది? వడ్వాట్, మాగనూరు మండల, మాగనూరు మండల్, నారాయణపేట జిల్లా. ఎటు సైడ్ పోతుంది పని ఇట్లా? రెండు వైపులా పోతుంది. ఎక్కువ ఎటు సైడ్? రెండు బాగా పోతుందా? ఏ పక్క అయినా తగ్గదంటావు. జత లేదా దీనిది? సింగిలే ఉంది. ఎంత అటు రేటు మళ్ళీ ఇప్పుడు? అరవై ఐదు వేలు రేటు చెప్తున్నావు. మరి ఎక్కడికన్నా అడిగిరు ఎవరన్నా? యాభై వేలు అడిగిపోతున్నారు. మరి నువ్వే అడుగున్నావు.
అరవైకి అయితే ఇటు ఒకటి రెండు తక్కువ.
ఓ రెండు తక్కువ అరవై వేలు అయితే ఇస్తావు ఫైనల్. ఏం పేరు నీ పేరు? వెంకటప్ప. నెంబర్ చెప్పు సార్ నేను. Eight zero nine six three zero మళ్ళీ ఫస్ట్ నుంచి చెప్పు. Eight zero nine six two zero three eight seven two. Friends ఎవరికైనా అవసరం ఉంటే వడ్వాట్, మాగనూరు మండల్, నారాయణపేట జిల్లా ఇల్లది, మక్తల్ కాన్స్టిట్యున్సీ. నచ్చితే కాంటాక్ట్. ఫ్రెండ్స్ ఇక్కడ కూడా మంచి పెద్ద సైజ్ సేద్య పెద్దలు ఉన్నాయి. ఏం రేటు ఉన్నాయి ఇప్పుడు ఇవి? ఒకటి ముప్పై. యా ఊరు మనది? సామాన్పల్లి, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా. అడిగిరు ఎవరన్నా?
అడుగుతున్నారు ఒక లక్ష పన్నెండు. లక్ష పన్నెండు.
లక్ష పన్నెండు వేలు అడుగుతున్నారట. మరి నువ్వెంతకైతే ఇద్దాం అనుకుంటే ఎక్కడ?
లక్ష పదహారు అయితే.
లక్ష పదహారు వేలు అయితే ఇస్తావు. ఏం పేరు నీ పేరు? ఆంజనేయులు. నెంబర్ చెప్తావా?
తొమ్మిది ఐదు
తొమ్మిది ఐదు నాలుగు రెండు నాలుగు ఎనిమిది ఏడు ఒకటి. ఫ్రెండ్స్ మళ్ళీ డబల్ ఎనిమిదే లాస్ట్కు. ఎవరికన్నా అవసరం అయితే ఈ నన్ను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.
నువ్వు మంచి మంచి కోడలు అనా?
బాగోతా పని?
పని కట్టుకొని పైసలు.
పని కట్టుకొని పైసలు ఇవ్వాలి.
అన్నా మంచి కోడలు నువ్వు.
చెప్పు.
బండి అయినా కట్టుకున్నామన్నా గడేమన్నా.
బండి అన్న గడ ఏది కట్టుకున్నా ఫుల్ గ్యారెంటీ అట. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం దేవరకద్ర మార్కెట్లో సేద్య పెద్దుల రేట్లు అనేది ఇట్లున్నాయి. మరి కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.